పార్లమెంట్ ఎన్నికల సన్నాహ సమావేశంలో భాగంగా శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముఖ్య నాయకుల సమావేశంలో మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి, సీనియర్ నాయకులు చీర పంకజ్ యాదవ్, కటికం సత్యగౌడ్లు పాల్గొని మాట్లాడారు.
పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముఖ్య నాయకుల సమావేశంలో మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి, సీనియర్ నాయకులు చీర పంకజ్ యాదవ్, కటికం సత్తయ్య గౌడ్లు పాల్గొని మాట్లాడుతూ త్వరలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నల్గొండ పార్లమెంటు trs అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే బీఆర్ఎస్కు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మందడి సైదిరెడ్డి, అభిమన్యు శ్రీనివాస్, ఆలకుంట్ల నాగరత్నం రాజు, బకరం వెంకన్న, భువనగిరి దేవేందర్, దేప వెంకటరెడ్డి, సందినేని జనార్దన్ రావు, బాషపాక హరికృష్ణ, సూర మహేష్, పొనుగటి జనార్దన్ రావు, పెరికే యాదయ్య, పేర్ల అశోక్, రూపని యాదగిరి, తగుళ్ల ప్రదీప్ కుమార్, ముత్తినేని సంపత్, పెరుమల్ల జనార్దన్, పూలేందర్, నిమ్మనగోటి కృష్ణయ్య, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా తిన్నింటి వాసాలు లెక్క పెట్టినా మరి మన పార్టీని మనం నాశనం చేసుకునే పరిస్థితి చేసినా మనం ఏం చేయకున్నా కాలమే నేచరే ఆగం చేస్తుంది మనుషులని. కాబట్టి మనం ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీకే పనిచేసుకొని ఆ జెండానే ఎగరేసుకునేటట్టు మనం అందరం కూడా పనిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి దుర్మార్గులు ఒకరిద్దరు ఉంటే పోయినరు. కాబట్టి మనం అందరం కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళంతా కూడా నికాసైనటువంటి
మన ముందున్నటువంటి కర్తవ్యం పార్లమెంట్ ఎన్నిక. మరి ఈ ఎన్నికల్లో మరి రేపటి మున్సిపాలిటీకి ఇవి బాటలు అయితే, రేపటి స్థానిక సంస్థలకి ఇది బాట అవుతుంది. ఇప్పుడు మీరు కష్టపడ్డ వాళ్ళు ప్రజలు కూడా అనుకుంటారు, అరే నా ఇంటికి నాలుగైదు సార్లు వచ్చిపోయింది ఈయన ఫలానా వ్యక్తులు మంచోళ్ళే ఉన్నట్టుందని వాళ్ళు ఇప్పటి నుంచే మనని వెతుకుతూ ఉంటారు. ఎవరిని ఎవరిని కౌన్సిలర్ చేసుకుంటే బాగుంటుంది, ఎవరిని సర్పంచ్ చేసుకుంటే బాగుంటుంది, ఎవరిని ఎంపీటీసీ చేసుకుంటే బాగుంటుంది, ఎవరిని జెడ్పీటీసీగా చే మరి అదేవిధంగా ఎంపీపీ చేసుకుంటే బాగుంటుంది అనేది ప్రజలు ఇప్పటి నుంచే ఎత్తుకుంటారు. కాబట్టి మనం ప్రజలతో ఇప్పటి నుంచే మరి సమం మన వారి కలిసిపోయే విధంగా ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉందని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మరి మన వార్డులో కనీసం ఒక మొత్తం వంద మందిని తయారు చేసుకో టీం మనకున్న దగ్గర దగ్గర ఎవరిని తెలిసినా మనం ఏ వార్డులో పోయినా మనమే ఉన్నాం. మనము కొద్దిగా అలసత్వంతో కొద్దిగా మనము నిర్లక్ష్యం చేసుకున్నాం. కానీ మనకు క్యాడర్ లేక కాదు, పార్టీ లేక కాదు, మూమెంట్ లేక కాదు. గతంలో మీతోటే రెండు వేల పద్నాలుగులో గెలిచింది. ఓకే, సింబల్ ప్రాబ్లంతో ఓడిపోయి ఉండొచ్చు, కానీ మీతోటే గెలిచింది. రెండు వేల పద్దెనిమిదిలో మీరే గెలిపించింది. రెండు వేల ఇరవై మన అన్న మరి మనం నెగ్లెన్స్ తోటే ఓడిపోయింది మీరే. కాబట్టి మనం నెగ్లెన్స్ని ఇప్పుడు కొద్దిగా పక్కన పెట్టి మనం కొద్దిగా జాగ్రత్త పడుతూ ఎక్కడ లోపాలైనా ఎక్కడ మనం మరి మిస్ చేసుకున్నాం, మరి జనం కూడా కొద్దిగా ఆశపడ్డారు నాలుగైదు అంశాల మీద. తర్వాత మార్పు కావాలనుకున్నారు ఆనాటి రోజులను. ఆనాటి రోజులు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిండు ఆనాటి రోజులు. ప్రతిరోజు దాని మీదనే బాధపడతా ఉన్నారు ప్రజలు కూడా. ఆనాటి రోజులు అంటే రెండు వేల పద్నాలుగు ముందు ఏముండే, కరువు ఉండే, నీళ్లు లేకుండా ఉండే, తర్వాత కరెంటు లేకుండా ఉండే, తర్వాత కడుపు మార్చుకొని ఉండే, మరి మరి దేశాలు పట్టినటువంటి పరిస్థితి ఉండే. మరి ఆనాటి రోజులు ఇప్పుడు వచ్చినాయి అన్నమాట. ఎక్కువ రోజులు కూడా కాదు, జస్ట్ తొంభై రోజులకే మొత్తం ఆగమాగం అయిపోయింది. ఎవరిని కదిలియండి మీ మనసులో, ఎవరినైనా కదిలియండి, ఉత్త కూర్చోండి, వాళ్ళ వాళ్ళతో చిన్న ముచ్చట పెట్టి ఎవరినైనా కదిలియండి, congress ని రేవంత్ రెడ్డిని తిప్పుకునే పొజిషన్కి వచ్చింది. వాడు మంచి అవకాశం ఉంది. మళ్ళీ మంచి రోజులు కేసీఆర్ తోటే వస్తాయి, మళ్ళీ మంచి రోజులు trs తోటే వస్తుంది, మళ్ళీ మంచి రోజులు మంచి వాతావరణం రావాలంటే trs పార్టీ నాయకత్వంతో వస్తుంది.
జర వెనక్కి సామాన్ మూవ్ అవుతుంది.
మళ్ళీ స్వార్థం లేని నాయకత్వం ఉండాలి అంటే trs పార్టీ కార్యకర్తలతోటే ఉంటుంది.
నేను వస్తా కానీ పో. సామాన్ ఆకలి అవుతుంది సామాన్.
trs పార్టీ కార్యకర్తలు అంటే ఎవరు కూడా స్వార్థంతోటో లేకపోతే అడుక్కోనో వ్యవహారం చేయరు.
నేను వస్తూనే ఉన్నా కానీ నువ్వు పో, మాట్లాడు.
trs పార్టీ కార్యకర్త అంటే మరి మన ఒక నిస్వార్థమైనటువంటి మరి సర్వీస్ చేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని మరి మనకు పనిచేసే వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తిత్వులు వ్యక్తులు trs పార్టీ నాయకులు కార్యకర్తలు అనేది ప్రజలలో విశ్వాసం ఉంది.
లేదు లేదు.
ఎందుకంటే వంద రోజులనే వాళ్ళ నాయకత్వం తెలిసింది. వాళ్ళు పొద్దున్న లేవగానే అడ్డ మీద కూర్చుంది ఇక congress వాళ్ళు. ఏ విధంగా ఏ ఏడ పైసలు వస్తాయి, ఏడ గెట్టు కాడ పంచాయతీ పెడదాం, ఏడ ఇంటికాడ పంచాయతీ పెడదాం, ఏ ఇంట్లో నిప్పు పోదాం, ఏ ఇంట్లో దరిద్రం చేద్దాం.